ఈరోజు ఆదిలాబాద్ మండల్ Vice MPP, మా విలేజ్ చిప్పల్దరి, కుమ్ర జంగుపటేలు మాట్లాడుతున్నా. ఎందుకంటే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలల్లో ఇప్పుడు కూడా కనీసం రోడ్ లేక, వాళ్ళకు సవలతు లేక ఎటు కూడా పోతందుకు వాస్తవంగా కూడా ఇప్పుడు సరుకులు కొండపోవాలంటే దాదాపు 10 కిలో నుంచి 20 కిలోమీటర్ల వరకు నెత్తి మీద కొండపోతున్నారు. కనీసము అలా కూడా ఇప్పుడు ఒక్కొక్క విలేజ్లో జ్వరాలు ఉన్నాయి, మళ్ళా వాళ్ళకు దగ్గులు ఉన్నాయి. వాస్తవంగా చిన్నపిల్లగాళ్ళకు వాస్తవంగా ఒకటి చెప్తున్నాం, మన డాక్టర్లకు, మన రిమ్స్ సూపరింటెండెంట్ కావచ్చు, మన కలెక్టర్ కావచ్చు, వాస్తవంగా ఆదిలాబాద్ మండల్ కానీ ఎక్కడన్నా కానీ ఏజెన్సీ ఏరియాలల్లో ఎక్కడైతే జీప్ ఉందో అక్కడ మీరు డాక్టర్ క్యాంపు ఖచ్చితంగా పెడతారనుకొని మన ప్రజలై సహాయ సహకారాలు మీరు కల్పిస్తారనుకొని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడు కూడా మేము చూస్తే ఇక్కడ ఆసుదా, బుర్కి, బొప్పపూర్, లింగుగూడ, దార్లోది, ఖండాల ఇప్పటి కూడా చాలా చిన్న చిన్న పిల్లగాళ్ళకు వర్షాలతోటి ఇప్పుడు అలా కూడా వర్ష జ్వరం వస్తుంది, వాళ్ళకు దగ్గు ఉన్నది. వాస్తవంగా 2-3 రోజుల లోపల ప్రతి విలేజ్లలో కూడా మీరు డాక్టర్ క్యాంపు వేసి మీరు అలా ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేస్తారనుకొని మేము కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. వాస్తవంగా మేము ఇటువంటి సోషల్ మీడియాలల్లో ఎంతో చెప్తారు కానీ మీరు అవి నిర్లక్ష్యం చేస్తారు. ఒకటి చెప్తున్నాము, గవర్నమెంట్ ఉంది ప్రజల కోసం, ప్రజలకు ఎంత ఖర్చు అయినా ఆదుకోతందుకు గవర్నమెంట్ ఉంది కానీ మాత్రం ఆఫీసరు నిర్లక్ష్యం వల్ల ప్రజలకు మీరు ఆదుకుంటలేరు అనుకుని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. వాస్తవంగానే చెప్తున్నాము, మీరు ఇప్పటికి కూడా చూడండి, డాక్టర్లు క్యాంప్ వేసి చూడండి, లింగుగూడ కానీ ఆసుదపురికి కానీ వాళ్ళకు దగ్గు వర్షం ఉంది, మలేరియా ఉంది, వాళ్ళకు సరిగ్గా తాగాలంటే టాబ్లెట్ అంతా లేవు, అటువంటి పరిస్థితి ఉంది. అందుకొరకు ప్రతి జీపీకు ఎన్ని టాబ్లెట్ ఉంటాయో అక్కడ మీరు డాక్టర్ క్యాంపు కొండపోయి వాళ్ళకు సహాయ సహకారాలు చేస్తారనుకుని మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. కనీసము ఆదివాసులకు ఇప్పటి వరకు కూడా గతంలో కూడా కాంగ్రెస్ ఉన్నప్పుడే ఇల్లు ఇచ్చింది, కానీ ఇప్పటి కూడా ఇస్తుంది తప్ప కొన్ని కొన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆదివాసులకు 100 గుడిసెలు ఉంటే దాంట్లోకి 7-8 ఇల్లు వస్తున్నాయి, దాదాపు 70 నుంచి 80 ఇల్లు ఉంటున్నాయి. వాస్తవంగా ఇప్పుడు కూడా వర్షంతో మొత్తం మంది ఒక్క ఒక్క ఊర్లో దాదాపు 10 నుంచి 20 గుడిసెలు కూలిపోయినాయి, అటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా ఆదివాసులు గుట్టలల్లా కొండలల్లో ఉండేటోళ్ళు ఆదివాసులకు వాస్తవంగా ఇంకా కూడా పెద్ద మొత్తానికి ఆదివాసీ ఏజెన్సీ ఏరియాలల్లా కనీసము మన మంత్రులు కానీ, మన రాష్ట్ర గవర్నమెంట్ కానీ, కేంద్ర గవర్నమెంట్ కానీ ఆదివాసులకు వాస్తవంగా సర్వే చేసి మళ్ళా కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారనుకుని మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. వాస్తవంగా ఆదివాసులు ఎన్ని రోజులు అదే జెండాలు ఉంటే వేరే కులం వాళ్ళకు ఒక్కరిని కూడా ఇల్లు కూలిపోదు, ఇల్లు ఎంబడి ఇల్లు వస్తుంది. కానీ మాత్రం ఆదివాసులకు మాత్రము ఎన్నోసార్లు ఆఫీసుల పొంటి తిరగని కూడా ఇల్లు వస్తలేవు. వాస్తవంగా ఆదివాసులకు వర్షంతో ఇక్కడ ఆదిలాబాద్ మండలం కానీ, జైనథ్ కానీ, బేల కానీ, సాత్నాల కానీ ఏజెన్సీలో ఉన్న ఆదివాసుల పరిస్థితి ఒకసారి గవర్నమెంట్ సర్వే వాళ్ళకు మాత్రం పెడితే ఆదివాసుల పరిస్థితి ఘోరంగా ఉంది. ఇంకా కూడా ఆదివాసులకు కరెంట్ కావచ్చు, నీళ్లు కావచ్చు, రోడ్డు కావచ్చు, వాస్తవంగా అధికారంలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆదివాసులకు జనరల్ ఎట్లా డెవలప్ అభివృద్ధి ఉంటుందో ఆ మాదిరిగా ఏజెన్సీలు కూడా అభివృద్ధి చేస్తారనుకుని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వాస్తవంగా చెప్తున్నాము, అధికారులకు రాష్ట్ర గవర్నమెంట్ కావచ్చు, కేంద్ర గవర్నమెంట్ కావచ్చు, ఒకటే విజ్ఞప్తి, రైతులకు మాత్రం వాస్తవంగా దుక్కి నుంచి అయితే ఇప్పటి వరకు చూస్తే ఒక్క ఒక్క ఎకరానికి దాదాపు 20 నుంచి 30 వేలు ఇప్పటి ఖర్చు అయింది. వాస్తవంగా దయచేసి రైతులకు కులం మతం ఏముండదు. వాస్తవంగా ఎవరైనా రైతునే, ఏ ఎస్సీ అయినా, బీసీ అయినా, ఓసీ అయినా, ఆదివాసీ అయినా రైతునే, వాస్తవంగా రైతులకు మీరు నష్టపరిహారము కేంద్ర గవర్నమెంట్ కావచ్చు, రాష్ట్ర గవర్నమెంట్ కావచ్చు, వాస్తవంగా రైతులకు మీరు ఆదుకుంటారు అనుకుని మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలలో అక్కడ బెజ్జూరు కావచ్చు, తిరని కావచ్చు, భైంసా కావచ్చు, ముధోల్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, మళ్ళీ ఇక్కడ పెన్కం కావచ్చు, దాదాపు మీరు వాస్తవంగా మేము చెప్పుడు మీకు అంత ఇంత నమ్మకం లేకుంటే మాత్రము డిపార్ట్మెంట్ ఉంది కదా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి విలేజ్లల్లా సర్వే చేపించి రైతులకు ఒక్క ఒక్క ఎకరానికి దాదాపు 40 నుంచి 50 వేలు ఇస్తారనుకుని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఎలక్షన్ ఉన్నప్పుడు మనము రైతులతో వెళ్తాము, ప్రజలతో వెళ్తాము, కానీ రైతులు మాత్రము నష్టమైతే ఎవరు ఎమ్మెల్యే పోతలేడు, ఎంపీ పోతలేడు. రైతుల పరిస్థితి ఇంతవరకు కూడా కనీసపు పరిస్థితి ఎమ్మెల్యే కూడా అంటలేడు. మొన్న మొన్న కూడా బేల కావచ్చు, జైనథ్ కావచ్చు, ఆదిలాబాద్ రూరల్ మండల్ కావచ్చు, రోడ్ పొంటి పై తిరుగుతాడు, ఫోటోలు దిగుతాడు, వస్తాడు తప్ప ఒక్కొక్క రైతు చేనులో కూడా పోయి కనీసము రైతుల మీద నీకు అభిమానం ఉంటే రైతుల పరిస్థితి నువ్వు పోయి కనుక్కునేది. వాస్తవంగా రోడ్డు పొంటి తిరగంగా కాదు, ఆ రోడ్డు పొంటి తిరగంగానే ఫోటో దిగంగా కాదు, వాస్తవంగా రైతులకు ఎవరైతే ఆదుకుంటాడో అతడే మాత్రము అన్నదాత అనుకుని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. వాస్తవంగా ఇవాళ కూడా మన మంత్రి వస్తున్నాడు, దయచేసి విజ్ఞప్తి చేస్తున్న మంత్రికి ఒకటే, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలలో కూడా రైతులకు మాత్రము వాస్తవంగా ఇంతవరకు అయితే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎంపీ మాత్రం పట్టించుకోలే. దయచేసి మంత్రి వర్యునికి ఒకటే మాట్లాడుతున్నాము, ఆ రైతులకు మాత్రము ఒక్క ఒక్క రైతుకు ఖచ్చితంగా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాల వరకు పోయింది. ఒక్క ఒక్క ఎకరానికి మాత్రము 40 నుంచి 50 వేలు మీరు ప్రభుత్వం దృష్టికి కొండపోయి రైతులకు మీరు అందిస్తారనుకుని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదే మాదిరిగా ఇంకా ఒక పరిస్థితి, ఆదివాసీ గూడలల్లా రోడ్లు కట్ అయినాయి, కాల్వర్లు కట్ అయినాయి. ఇప్పటి కూడా జ్వరం వచ్చిన పేషెంట్ అక్కడిది అక్కడ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు సవలతు లేక రోడ్డు మొత్తం కట్ అయినాయి. ఇంతవరకు పోవాలంటే అంబులెన్స్ పోదు, ఆటో పోదు, అటువంటి పరిస్థితి ఉంది. అది కూడా ఎక్కడుందంటే మన ఆదిలాబాద్ రూరల్ మండల చీతరి, ఖానాపూర్, హత్తిగుట్ట, తిప్ప మారేగాం, మళ్ళా ఇక్కడ ఆసూదా బుర్కి, బొప్పపూర్ బుర్కి వరకు, ఇక్కడ మళ్ళీ జున్నపాని, ఇటువంటి నియోజకవర్గంలో ఉంది. దయచేసి మాత్రము ఆదివాసులు కూడా ఇటువంటి సహాయ సహకారం మీరు రోడ్డు సౌకర్యం కూడా కల్పిస్తే ఆదివాసుల తరపున మేము మాట్లాడుతున్నాము. అందరు ఆదివాసులు కూడా మేము ఇటువంటి సవలత్ చేస్తే రుణపడి ఉంటాం అనుకొని మేము.